Hi friends, welcome back to our channel. నేను మీ నవ్య అండి. ఈరోజు అయితే ఒక ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవడానికి వీడియో అయితే చేస్తున్నాను. అదేంటంటే మాకు చాలా రోజుల నుంచి హెల్త్ అయితే బాగోట్లేదు ఇంట్లో ఎవరికి కూడా. అందుకని చెప్పేసి మేము బెంగళూరు అయితే వెళ్తున్నాము. అంటే ఎంజాయ్ చేయడానికి అలా ఏం కాదు, మేము హెల్త్ చెకప్ చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాము. మాకు ఇక్కడ రిఫరల్ అయితే ఇక్కడ రిఫర్ రాస్తారు కదా, అక్కడికి వెళ్ళమని అయితే చెప్పారనమాట. ఇక్కడ హాస్పిటల్లో మాకైతే ఇక్కడ ఉండే హాస్పిటల్లో అయితే ఫెసిలిటీ అయితే ఏమీ ఉండదు. అందుకని చెప్పేసి అక్కడ టెస్ట్లు అవి, ఎందుకంటే అది హైటెక్ సిటీ కాబట్టి మంచిగా టెస్ట్లు అవి చేయించుకోవచ్చు అని చెప్పేసి. అలాగే మా హస్బెండ్కి ఒక సర్జరీ అయితే ఉంది, అందుకని చెప్పి అక్కడికి వెళ్ళమని చెప్పి మాకు సజెస్ట్ చేశారు. అందుకని చెప్పేసి మేము బెంగళూరు అయితే బయలుదేరామన్నమాట. ఇంకా అనుకోకుండా అప్పటికప్పుడు వచ్చేసాము. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత, అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి, ఎలా ఏమైనా టెస్టులు చేయించాలా ఏంటి అని చెప్పేసి నేనైతే ఒక vlog చేసి పెడతాను. ఎందుకంటే అందరికీ కూడా ఒక 30+ అయిన తర్వాత ఏజ్లో కంపల్సరీగా కొన్ని టెస్టులు అయితే చేయించుకోవాలి. ఆ టెస్టులన్నీ నేను చేయించుకుందాం అనుకుంటున్నాను. కాకపోతే మా పిల్లలకు కూడా ఇప్పుడు నేను కొన్ని టెస్టులు అయితే చేయిస్తున్నాను. నాకు, మా వారికి, మా పిల్లలకి కలిపి అందరికీ టెస్టులు అయితే చేపిస్తున్నాను. అందరూ కూడా 30+ అయిన తర్వాత టెస్టులన్నీ చేయించుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ఎలా ఉంటుంది హెల్త్ అనేది తెలియదు. మన హెల్త్ ఉంటేనే మనకి హెల్త్ is wealth అనేది నేను బాగా నమ్ముతాను. కాబట్టి నేనైతే హెల్త్కి బాగా ఇంపార్టెన్స్ ఇస్తాను. అందుకని చెప్పేసి నేను బెంగళూరు వెళ్ళి అక్కడ ఏంటి హాస్పిటల్ ఎలా ఉంటుంది ఏంటి, ఎందుకంటే మీలో ఎవరికైనా కొంతమందికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. కాకపోతే ఇక్కడ నాకున్న ప్రాబ్లం ఏంటంటే నేను ఎవరూ లేరన్నమాట హెల్ప్కి. మా హస్బెండ్కి సర్జరీ అయితే అక్కడ నేను ఉండాలి, నా వెనక పిల్లలు ఉన్నారు. కాకపోతే అక్కడ పిల్లల్ని అలౌ చేస్తారో చేయరో తెలియదు. ఎందుకంటే చాలా పెద్ద హాస్పిటల్ అది, బెంగళూరులో నెంబర్ 1 హాస్పిటల్ అంట. ఇంకా అలౌ చేయరంట. కానీ ఎలా చేయాలి ఏంటి, పిల్లలతో ఒక్కదాన్నే ఉంటాను అని నాకు ఇప్పటి నుంచి టెన్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. కానీ తప్పదు, ఎందుకంటే ఇంకొంచెం లేట్ చేస్తే సర్జరీ విషయం కాబట్టి మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పేసి భయం వేస్తుంది. అదనమాట విషయం. మేమైతే ఇక్కడ స్టార్ట్ అయిపోతున్నాము. మొత్తం లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాము, ఏమీ లేదు. ఎందుకంటే మేము ఓన్లీ హాస్పిటల్కే కాబట్టి ఓన్లీ కావాల్సిన క్లాత్స్ అంటే బట్టలు, తర్వాత స్నాక్స్ పిల్లల కోసం అవి పట్టుకున్నాం. ఏమీ ఎక్కువగా పట్టుకోవట్లేదు. ఎక్కువగా పట్టుకున్నా కూడా లగేజ్తో చాలా ప్రాబ్లం అయిపోతుంది. అసలే మా పిల్లలు ఎలాంటి వాళ్ళు అందరికీ తెలిసిందే కదా. ఇంకా బ్యాగ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. అక్కడ నుంచి ఇంకా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయామన్నమాట. నైట్ ఆటో అయితే బుక్ చేసాము. ఆటోకి రాయచూర్ వరకు ఆటోకి వెళ్ళి అక్కడ నుంచి ట్రైన్ అన్నమాట. ఇంకా ఆధార్ కార్డ్ అన్నీ, ఈ కార్డ్స్ అన్నీ ఉంటాయి కదా, ఏమైనా పెట్టామా లేదా అని చెప్పేసి చెక్ చేసుకున్నాను. ఆటో అయితే ఎక్కిపోయాము. రాయచూర్ కూడా రీచ్ అయిపోయాము. ఇదిగో రాయచూర్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. రాయచూర్ రైల్వే స్టేషన్ అయితే మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఇంతకుముందు కూడా నేను చాలా వీడియోలో షేర్ చేశాను కదా. కాకపోతే ఇంకా నాకైతే టెన్షన్ టెన్షన్గానే ఉంది అక్కడికి వెళ్ళేంత వరకు. ఎప్పుడు ఏంటి ఆపరేషన్ ఏంటి ఎలా అనేసి టెన్షన్గా ఉంది. ఎందుకంటే ఒక్కరమే కాబట్టి.
ఇంకా మా వాడి సంగతి తెలిసిందే కదా, ఎక్కడ ఉన్నా కూడా అల్లరే. ఇంకా ట్రైన్ అయితే వచ్చేసింది. అనుకున్న టైం కంటే కరెక్ట్గానే వచ్చింది. అంటే ఎప్పుడు కొంచెం లేట్ అవ్వటం కానీ లేదంటే కొంచెం ముందు అవ్వటం అలా ఉంటుంది కదా, అలా కాకుండా ఏ టైం చెప్పారో ఆ టైం అయితే కరెక్ట్గా వచ్చేసింది. ఇంకా ట్రైన్ అయితే ఎక్కిపోయాము. ఎక్కిన తర్వాత మా వాడి సంగతి తెలిసిందే కదా, ఇంకా చాలా అల్లరి అల్లరి చేశాడు కాసేపు. ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ 5:30కి అయితే మేము ట్రైన్ దిగిపోయాము. చాలా తొందరగానే, అంటే కరెక్ట్ టైం నడుస్తుంది. తొందరగా అంటే నాకు తెలీదు, మా వారు చేశారు కదా టికెట్స్ అయితే, ఎంత టైంకి దిగుతాము ఏంటి అనేది నాకు ఒక ఐడియా లేదు. కానీ ఎర్లీ మార్నింగ్ అంటే కొంచెం స్లీప్ అవి డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి నైట్ కూడా ట్రైన్లో కదా నిద్ర లేదు. ఇంకా ట్రైన్ దిగిన తర్వాత క్యాబ్ బుక్ చేసుకొని మేము, మాకు గెస్ట్ హౌస్ ఉంటుంది, అంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి ఆ గెస్ట్ హౌస్ అయితే ముందు 1 మంత్ ముందే బుక్ చేసేసాము. ఎందుకంటే 1 మంత్ ముందు ఏంటి అని అనుకోవచ్చు మీరు, కాకపోతే మాకు ఈ మధ్య వైరల్ ఫీవర్స్ వచ్చేసి బాగా అప్పటి నుంచి జాయింట్ పెయిన్స్ అవి వచ్చి కొంచెం సైడ్ ఎఫెక్ట్స్, అంటే ముందు నుంచే హెల్త్ బాగాలేదు, దానివల్ల ఇంకొంచెం బయటకు వచ్చాయి అన్నమాట ప్రాబ్లమ్స్ అనేవి. అప్పటి నుంచి అనుకుంటున్నాము చూపించుకుందాము, అందరం కూడా టోటల్ బాడీ చెకప్ చేయించుకుందామని చెప్పేసి మా వారికైతే సర్జరీ చెప్పారన్నమాట ఉందని చెప్పేసి. అలాగే నాకైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది కదా, సివియర్ అనమాట. అలాగే గైనిక్ ప్రాబ్లం కూడా ఉంది. ఆ రెండింటి కోసం నేనైతే ఇక్కడికి వచ్చాను. ఇక్కడ గెస్ట్ హౌస్కి అయితే వచ్చేసాము. లోపలికి ఎంటర్ అవుతున్నాము. గెస్ట్ హౌస్ అయితే చాలా బాగుంది. మేము వచ్చిన టైంకి అంటే మాకంటే మేము బుక్ చేసుకున్న రూమ్లో ముందు ఉన్నారు కదా, వాళ్ళు వెకేట్ చేయలేదన్నమాట. అందుకని చెప్పేసి మేము వెయిట్ చేస్తున్నాము. ఈలోగా బ్రేక్ఫాస్ట్ అవి చేసేద్దామని చెప్పేసి క్యాంటీన్ ఉంది, ఫ్రీగా రెడీ అయిపోయి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ కింద బాత్రూమ్స్ అవి ఉన్నాయి. ఫ్రెష్ అప్ అయ్యి మేమైతే బ్రేక్ఫాస్ట్ అవి చేసేసాము. బ్రేక్ఫాస్ట్ అయిపోయాక ఇంకా రూమ్ అయితే మాకంటే ముందు ఉన్నవారు వెకేట్ చేసేసారు. ఇంకా మాకైతే అలాట్ చేశారనమాట. మేము వెళ్తున్నాము. మాకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చింది రూమ్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే మనం బయట ఎక్కడైనా తీసుకున్నా కూడా మనకి కాస్ట్ బాగా ఉంటుంది. మేము హాస్పిటల్కి దగ్గరగా ఉంటుంది అని చెప్పేసి ఏరియా బట్టి సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఇదైతే ఒక 1 మంత్ ముందే చేసేసుకోవాలి. కాస్ట్ కూడా చాలా తక్కువ పడుతుంది, పెర్ డే అలా ఉంటుందన్నమాట. కాస్ట్ తక్కువగా పడుతుంది. అలాగే ఫెసిలిటీస్ కూడా బాగుంటాయి. మనకి క్యాంటీన్ ఉంటుంది, అలాగే మనకి నెక్స్ట్ రూమ్ అయితే చాలా బాగుంటుంది, ఏసీ ఉంటుంది, నాన్ ఏసీ ఉంటుంది. మేమైతే ఏసీ తీసుకున్నాం కానీ మాకు అంత యూజ్ అయితే అవ్వలేదు, ఎందుకంటే క్లైమేట్ అయితే కూల్గా ఉంది, వర్షాలు అయితే పడుతున్నాయి. ఇక్కడ మేము వచ్చినప్పటికే వర్షం కూడా పడింది. ఇక్కడ చూస్తున్నారు కదా, 9:15 అయితే అయ్యింది మార్నింగ్ రూమ్కి వచ్చేసరికి. ఇంకా మేము ఎలాగూ 1 వీక్ అయితే ఇక్కడ ఉండాలి, ఎందుకంటే ఆపరేషన్ కాబట్టి ఇంకా రెస్ట్, బెడ్ రెస్ట్ అవి ఎన్ని రోజులు ఎప్పుడు డిశ్చార్జ్ ఇస్తారు అవన్నీ మనకు తెలియదు కాబట్టి మేము తెచ్చుకున్నవన్నీ ఇక్కడ కబోర్డ్లో అయితే పెట్టేద్దాము, ఫ్రీగా ఉంటుంది. ఇంకా బ్యాగ్ మళ్ళీ మళ్ళీ ఇంకా ఎందుకని చెప్పేసి తీయటం ఎందుకని చెప్పేసి ఫ్రీగా ఉంటుంది కదా అని చెప్పేసి కబోర్డ్లో అయితే మొత్తం పెట్టేయడానికి కబోర్డ్ నీట్గా ఉందా లేదా అని అయితే చూస్తున్నాము. ఇంకా మేమైతే హాస్పిటల్కి రెడీ అవ్వాలి కదా, ఇంకా వచ్చేటప్పటికంటే హాస్పిటల్కి వెళ్ళక ముందే మేము బ్లడ్ టెస్ట్లు అయితే చేయించుకుందాము, ఈ రిపోర్ట్స్ తీసుకుని హాస్పిటల్కి వెళ్దామని అనుకున్నాము. ఇదైతే మా వారు ఆన్లైన్లో బుక్ చేశారన్నమాట. పిల్లలకి, నాకు, అతనికి కలిపి అంటే నలుగురికి కూడా మొత్తం టోటల్ బాడీ చెకప్ అనమాట. ఇది ఆన్లైన్లో చేశారు. వాళ్ళైతే ఎర్లీ మార్నింగ్ వచ్చేసారు. ఖాళీ పేట్ అంటే ఎంప్టీ స్టమక్లో ఉండమన్నారనమాట. మేము ఇది నెక్స్ట్ డే అనమాట. మేము వచ్చి కొంచెం స్ట్రెయిన్ అయిపోయాము కదా అని చెప్పేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకున్న తర్వాత వాళ్ళు చెప్పారు మాకు, మీరు అసలు ఒక 12 అవర్స్ అయితే ఖాళీ కడుపుతో ఉండాలి, ఏమి తినొద్దని చెప్పేసి. అందుకని చెప్పేసి మేము ఈవినింగ్ 6 కల్లా ఏమి తినడం అయితే ఆపేసామన్నమాట. మార్నింగ్ 6కి అయితే వస్తామన్నారు. ఎర్లీ మార్నింగ్ అయితే వాళ్ళు వచ్చేసారు. మాకు మొత్తం కిట్ తీసుకొచ్చారనమాట, యూరిన్ టెస్ట్, బ్లడ్ టెస్ట్ అవి చేయటానికి. ఇంకా దానికోసం నేమ్స్ అవి రాసుకుంటున్నారు. ఒక్కొక్క దగ్గర నుంచి బ్లడ్ శాంపిల్ అయితే తీసుకుంటున్నారు.
మా వారి బ్లడ్ శాంపిల్ అయితే తీసేసుకున్నారు. చూసారు కదా, ఇక్కడ ఒక వాళ్ళు అంటే వాళ్ళకి ఎంత ఎంఎల్ కావాలి అనేది ఉంటుంది కదా, దాన్ని బట్టి వాళ్ళు 4 వాటిలో తీసేసుకున్నారనమాట. దాన్ని ఇలా ప్యాక్ చేసుకున్నారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక 24 అవర్స్లో అయితే రిపోర్ట్స్ అయితే వచ్చేస్తాయని చెప్పారు. ఇంకా వాళ్ళు మా హస్బెండ్ అయితే ప్యాక్ చేసేసారు. తర్వాత నెక్స్ట్ నాదనమాట. నాకు కూడా బ్లడ్ శాంపిల్ తీసేసుకున్నారు. ఈలోగా పిల్లలైతే ఇంకా లేవలేదు. ఇంకా లేవగానే వాళ్ళు చూస్తే భయపడిపోతారు. చిన్నపిల్లలు, మనమే బ్లడ్ టెస్ట్లు అవి చేయించుకోవడానికి భయపడతాం కదా, పిల్లలైతే ఇంకా భయపడతారు అని చెప్పేసి ఇంకా వాళ్ళని లేటుగా లేపుతాము మనదంతా అయ్యాక అనేసి అనుకున్నాను. కానీ వాళ్ళు ఆ సౌండ్కి వాటికి లేచారు. మా వాడితోనే కొంచెం ఇబ్బంది అయింది. యాక్చువల్గా నేను పాప అల్లరి చేస్తుంది ఎక్కువగా అనుకున్నాను, కానీ మా వాడు చాలా ఏడ్చాడు, వద్దు వద్దు అని చెప్పేసి. వాడికి ఇంకా ఫోన్ ఇచ్చి చాక్లెట్స్ ఇచ్చి అని ఏదేదో చేసి ఇంకా మొత్తానికి చేసామన్నమాట. టెస్ట్ అయితే కంప్లీట్ అయ్యింది.
మా వాడికి బ్లడ్ శాంపిల్ తీయించడం అయితే కొంచెం కష్టమైంది. ఎందుకంటే ఒక 5 మినిట్స్లో అవ్వాల్సింది హాఫ్ అన్ అవర్ చేశాడు. వద్దు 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 అని చెప్పేసి ఏదేదో కన్విన్స్ చేసి అలా మొత్తానికి శాంపిల్ అయితే తీయించేసాము. ఎందుకంటే మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, వాడు ఎక్కువగా స్వీట్స్ తింటున్నాడు, వాడికి చాలా ఇష్టం అనమాట స్వీట్స్. నేను ఎంత వద్దు అని చెప్పినా కూడా వాడిని వినిపించుకోవట్లేదు. ఈ మధ్య నాకు కూడా హెల్త్ బాగోకపోవటం వల్ల నేను అంతగా ఇంట్లో అయితే హోమ్ మేడ్ ఎప్పుడు చేసి పెట్టేదాన్ని. ఇప్పుడు అంతగా కొంచెం చేయలేకపోతున్నాను, నాకు కూడా హెల్త్ సపోర్ట్ చేయక. ఎందుకైనా మంచిది అని చెప్పేసి ఒకసారి టెస్టులు చేయిద్దాంలే అని చెప్పి అనుకున్నాం అనమాట. అందుకని చెప్పేసి అందరికీ టెస్టులు అయితే చేయించేసాము. వాడి బ్లడ్ టెస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా యూరిన్ శాంపిల్స్ కూడా ఇవ్వమన్నారు. ఈలోగా కొంచెం ఫోన్ ఇచ్చి వాడిని మేనేజ్ చేసామన్నమాట. చాక్లెట్స్ ఫోన్ ఇచ్చి మేనేజ్ చేసాం. ఇంకా వాళ్ళు డీటెయిల్స్ అన్నీ రాసుకొని పేమెంట్ అంతా చేయించుకొని వాళ్ళైతే శాంపిల్స్ పట్టుకొని వెళ్ళిపోయారు. ఎప్పుడు వస్తుంది అని అంటే 24 అవర్స్ పడుతుంది అని చెప్పారు. ఇంకా వారి రిపోర్ట్స్ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము. అది వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుందామని చెప్పేసి, వాళ్ళు కూడా కొన్ని టెస్టులు రాస్తారు కదా, ఇందులో కవర్ అవుతుంది కదా కొన్ని అని చెప్పేసి ఆల్మోస్ట్ అన్ని టెస్టులు కూడా వచ్చేసాయి అన్నమాట. ఇంకా తప్పకుండా చేయించుకోవాలి కొన్ని టెస్టులు అయితే, అందుకని చెప్పి 30+ అయిన తర్వాత తప్పకుండా చేయించాలి. అది ఇప్పుడు మేము పేమెంట్ కూడా చేసేసిన తర్వాత శాంపిల్స్ పట్టుకొని అయితే వెళ్ళిపోయారు. అదనమాట ఈరోజు ఏంటి టెస్ట్లు ఎలా అయ్యాయి ఏంటి అని చెప్పేసి వీడియో అయితే షేర్ చేశాను. అలాగే నెక్స్ట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత హాస్పిటల్ ఎలా ఉంది ఏంటి, ఏం టెస్టులు రాశారు, ఏంటి ప్రాబ్లమా లేకపోతే ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.